హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ ఈ వీడియోలో కాకరకాయ ఫ్రై అన్నమాట. చిన్న లేత కాకరకాయలండి ఇవి, నాటువని అనుకుంటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. చక్కగా ఇలా పైన నీట్గా గీకేసుకొని పసుపు ఉప్పుతోటి ఒక 10 నిమిషాలు కలిపి పక్కన పెట్టాను అనమాట. అంటే 4 చీలికలుగా కట్ చేశానండి. మనం గుత్తి వంకాయ కర్రీకి వంకాయని ఎలాగైతే కట్ చేసుకుంటామో అలాగనమాట. చీలిపోయేలా కాకుండా లాస్ట్లో కొంచెం అంత ఉంచేసుకొని కట్ చేసి పసుపు ఉప్పు వేసి కొంతసేపు బాగా కలిపి కొంచెం నీళ్ళు కూడా చల్లి కలిపి 10 నిమిషాలు పక్కన పెట్టామంటే ఆ ఉప్పు పసుపు అంతా కూడా ముక్కలు పెట్ట చేదంతా పోయిద్ది. బాగా పిండేసుకొని వాటిని ఇలా నూనెలో డీప్ ఫ్రై లా చేసుకోవాలన్నమాట. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పట్టిద్దండి. మనం ఇవి ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకున్నాక ఆ ఆయిల్ని మనం ఒక సగం ఆయిల్తో తాలింపు వేసుకొని మిగతాది ఇంకా ఏదన్నా పచ్చట్లోకి యూజ్ చేసుకోవచ్చు. కర్రీస్కి అయితే కొంచెం చేదుగా ఉంటుంది కానీ పచ్చళ్ళలోకి అయితే వాడుకోవచ్చు. ఇంకా బాగా కలుపుకుంటూ వేయించుకుంటే ఇలా క్రిస్పీగా అయ్యేలాగా వేగుతాయి. లోపల దాకా కూడా ఆయిల్ పోయి ఉంటుంది కాబట్టి అస్సలు చేదు ఉండదండి. ఇక్కడైతే నేను ఉల్లిపాయ కారం యూజ్ చేసి ఫ్రై చేస్తున్నాను, లేదంటే కొబ్బరి కారంతో అయినా కూడా చేసేసుకోవచ్చు అంట. ఉల్లిపాయ కారంలోకి నేనైతే ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, కొన్ని ఉల్లిపాయలు, ఒక 4 ఉల్లిపాయలు పెద్ద సైజువి, తగినంత ఉప్పు వేసుకొని ఫస్ట్ మనం కొబ్బరి, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ఉప్పు మిక్సీ పట్టుకోవాలండి. అందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసాను, అది క్లిప్పింగ్ మిస్ అయిపోయింది అనమాట. తర్వాత ఇలా ఉల్లిపాయలని కోర్సుగా మిక్స్ చేసుకొని ఆ కారం అంతా కలుపుకోవడమే. కారాన్ని, ఉల్లిపాయ కారాన్ని రోట్లో నూరితే కూడా టేస్ట్ బాగుంటుందండి. కాకపోతే కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నేను మిక్సీ వేసేసుకున్నాను. ఇంక మనం ఏదైతే ఆయిల్ కాకరకాయలు ఫ్రై చేస్తామో వాటిల్లో సగం నూనెని తీసి సగం నూనెతో తాలింపు వేసుకుంటున్నాను అనమాట. కొంచెం తాలింపు గింజలు కూడా ఎక్కువగానే వేసుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. అవన్నీ బాగా వేగాక మనం ఏదైతే తయారు చేసుకున్నామో ఉల్లిపాయ కొబ్బరి కారాన్ని బాగా అందులో వేయించుకోవాలన్నమాట, పచ్చి వాసన పోయేదాకా. ఇంకా కారాన్ని అంతా బాగా వేయించుకొని మనం తర్వాత ముందుగా ఏవైతే వేయించి పెట్టుకున్నామో కాకరకాయలని కలుపుకోవడమేనండి. ఇందులో నేను ఎండుమిరపకాయలు ఎందుకు వాడానంటే కారం మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. పొడి కారం వేసామంటే కొంచెం మెత్తటి పొడిలాగా అలా రుచిలాగా ఉండదు. ఇలాగైతే మనకి ఉల్లిపాయ పచ్చడి తిన్న టేస్టే వచ్చింది. ఇది ఖచ్చితంగా వారం రోజులు నిల్వ కూడా ఉంటుంది, ఎందుకంటే ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసాం కాబట్టి కాకరకాయలని నిల్వ కూడా ఉంటుందండి ఒక వారం రోజులు.
ఇంక మనం ఈ టైంలోనే మనకి ఉప్పు కారం ఏదైనా తక్కువ ఉంటే చూసుకొని కలుపుకోవచ్చు అనమాట. అప్పుడు మనం కాకరకాయలు వేసిన తర్వాత ఆ ఉప్పు కారాలన్నీ కూడా కాకరకాయ పడితే ఉప్పు మటుకు చూసి వేసుకోండి. ఎందుకంటే మనం కాకరకాయలని పసుపు ఉప్పుతోటి బాగా పిసికి పిండేస్తాం కాబట్టి ఆ సాల్ట్ అనేది ఎంతో కొంత దానికి పట్టేసిద్ది అనమాట కాకరకాయకి. చూడకుండా వేసేసుకున్నాం అనుకో కసిమైపోయిద్దండి, తినేకి ఇబ్బందిగా ఉంటుంది అనమాట. కొద్దిగా ఉప్పు చూసుకొని వేసుకుంటే చాలు. కారం కూడా అలాగే చెక్ చేసుకొని మీ రుచికి తగినట్టుగా కారం ఉప్పు వేసుకోండి. మేమైతే కొంచెం కారాలు ఎక్కువ తింటాం కాబట్టి ఇలాగే ట్రై చేస్తానన్నమాట. లాస్ట్ ఫైనల్గా ఒక నిమ్మకాయ సైజ్ అంతా బెల్లాన్ని మెత్తటి పొడిలా చేసి వేసేసాను అనమాట. ఆ కొంచెం బెల్లంతో ఆ ఉల్లిపాయ కారానికి, ఆ చేదు అంటే కాకరకాయలు ఉన్న చేదుకి, ఆ కారానికి, ఉప్పుకి అన్నీ కూడా కరెక్ట్గా లెవెల్ అవుతాయండి. అంత తీయగా కూడా అనిపించదు అనమాట, ఎక్కువ స్వీట్ అనిపించదు, లైట్గా మైల్డ్గా ఉంటుంది, రుచి వేరేలాగా ఉంటుంది అనమాట. అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు ట్రై చేయండి, లేదంటే బెల్లం తీసేసుకోవచ్చు అనమాట. కానీ బెల్లం వేసిన దానికి రుచి ఒకలాగా ఉంటుంది, బెల్లం వేయని దానికి రుచి ఒకలాగా ఉంటుంది. ఇంత దగ్గరకు వచ్చిన తర్వాత ఆపేసుకొని ఇంకా మనం ఏదైనా స్టీల్ గిన్నెలైనా దేంట్లో అయినా సరే తీసి పెట్టుకుంటే చాలు. నా దగ్గర ఈ మట్టి పాత్ర ఉంది కదా, కొంచెం కర్రీస్ చేసేది, దాంట్లో అయితే తీసి పెడుతున్నాను. మనకి ఒక వారం రోజులు ఉన్నా కూడా ఇబ్బంది ఉండదన్నమాట. చూసారు కదా, కేజీన్నర కాకరకాయలు చిన్న బౌల్ నిండా అయిపోయిందండి. వారం రోజులు ఈజీగా నిల్వ ఉంటుంది, ఎవరైనా ట్రై చేయొచ్చు. ఇదైతే ఉదయాన్నే టిఫిన్ లాగైనా సాయంత్రం స్నాక్ లాగైనా బాగా ఉపయోగపడిద్దండి. నేనైతే ఇక్కడ ఒక ముల్లంగి, క్యారెట్, పెద్ద సైజు 2 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర బాగా మిక్స్ సన్నగా తురిమి కలిపి పెట్టుకున్నాను. అందులో ఉప్పు, కారం, కాస్తంత పసుపు వేసి, ఈ పొడి ఏంటంటే ఓట్స్ పౌడర్ అనమాట. ఒక కప్పు ఓట్స్ని మిక్సీ చేసి అందులో మనం ఏదైతే ముందుగా కూరగాయలు కలిపి పెట్టుకున్నామో అందులో కలిపేసుకొని ఒక 3 కోడిగుడ్లు అనమాట. 3 కోడిగుడ్లు వేసి కలిపేసుకొని మనకి ఊతప్పం వేస్తాం కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా చూసుకొని నీళ్ళు కూడా కలుపుకోవచ్చు. మనకి అందులో కావాలంటే సన్నగా తరిగిన కొత్తిమీర కాడలు కానీ, ఉల్లిపాయ కాడలు కానీ, ఇంకా వేరే ఏవైనా కూరగాయలు అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నా దగ్గర ఉన్నాయి మటుకు నేను వేసేసుకున్నాను. క్యాప్సికమ్ వేసుకోవచ్చు, ఇంకా రకరకాల కూరగాయలు అన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. మనం డే రొటీన్లో ఏవేవైతే తినగలుగుతామో అవన్నీ, ఆకుకూరలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. పాలాకు కానీ మెంతాకు కానీ అవన్నీ కూడా వేసి చేసుకోవచ్చు. అది ఇంకోసారి ఎప్పుడైనా షేర్ చేస్తాను.
ఇలాగా తక్కువ ఆయిల్తో వేసేసుకొని ఊతప్పంలా కాల్చుకుంటే మనకి సేమ్ ఆమ్లెట్ తిన్న ఫీలింగ్గా ఉంటుందండి. తక్కువ కోడిగుడ్లతో ఎక్కువ రుచిగా పెద్ద పెద్ద ఆమ్లెట్లు తిన్న ఫీలే వచ్చింది. 3 గుడ్లకి ఎంత ఆమ్లెట్ అయిద్దండి, ఒక ఉల్లిపాయ అది వేసి చేసామంటే. ఇలా కొన్ని కూరగాయలు వేసి చేసుకోవడం వల్ల హెల్తీగా ఉంటుంది, మనం కొంచెం తిన్నా కూడా ఆరోగ్యంగా ఉంటాం అనమాట. మా వారు డైలీ అన్నం తినకుండా వెళ్ళిపోతున్నారు అని చెప్పేసాను కదా హడావిడిగా, సరే ఆయన కోసం అనేసి 3 అయితే అందులో పెట్టి గోంగూర పచ్చడి చేసాం ముందు రోజు, అదైతే ప్యాక్ చేశాను. కానీ 3 ఒక్కళ్ళే తినలేరండి, ఇంకా అక్కడ బాబాయ్ కూడా ఉన్నారు, షేర్ చేసుకుంటారని చెప్పేసి పంపించేసాను అనమాట. అంటే మామూలుగా లేడీస్కి అయితే ఒకటి తింటే సరిపోయిద్ది, ఫుల్ అయిపోయిద్ది అనమాట. 4 రకాల కూరగాయలు, ఉప్పు కారాలు, కోడిగుడ్లు, అందులోనూ ఓట్స్ వేసాం కాబట్టి కొంచెం తిన్నా కూడా మనకి పొట్ట నిండినట్లుగా అనిపించింది అనమాట. ఇంకా అదనమాట ఆమ్లెట్. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇంక ఇవాళ ముగ్గు అండి, ఇది సింపుల్గా వేసేసుకునే ముగ్గు అనమాట. శుక్రవారం రోజు తీసిన వీడియో ఇది, నిన్నటి వ్లాగు. మనకి వేసేటప్పుడు కొంచెం అంటే నార్మల్గా అనిపించింది, కానీ కలర్స్ అన్నీ వేసేసరికి ఫుల్గా అనిపించిద్ది ముగ్గు. ఎందుకనండి మామూలుగా ముగ్గు అంతా బాగానే వచ్చింది, కానీ ఈ రౌండ్ సర్కిల్స్ అనేవి అంత రౌండ్గా రావు, ఎగుడు దిగుడుగా అలా వచ్చేస్తూ ఉంటాయి. మీలో ఎంతమందికి ఈ ప్రాబ్లం ఉందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. రౌండ్స్ అన్నీ కూడా కరెక్ట్గా వస్తే మనకి ముగ్గుకి ఇబ్బంది ఉండదు అనమాట, చూసాక నీట్గా ఉంటుంది. కానీ ఇంకా రాని రౌండ్ సర్కిల్ని మనం ఏం చేసేయలేదు, మనకు వచ్చినంతలో మనం వేసుకోవడమేనమాట. ఇంతకైతే మనకి ముగ్గు అందంగా ఉందా లేదా అన్నది ఒకటే కారణము. ఎవరైనా సరే ఈజీగా వేసుకునేలాగా డిజైన్స్ అయితే ఉంటాయండి, మరీ అంత కష్టంగా అలా లేకపోయినా కూడా. చూసారు కదా, ఆ రౌండ్లు అనేవి మనకి కరెక్ట్గా వచ్చాయనుకో ముగ్గు చూసాక నీట్గా ఉంటుంది. లేదంటే ఏమైతుందంటే ఆ రౌండ్ సర్కిల్స్ ఎగుడు దిగుడుగా అప్ అండ్ డౌన్స్గా అలా అయిపోతూ ఉంటాయి. కానీ కలర్స్ అంతా వేసేసి కవర్ చేసేస్తాంలేండి లాస్ట్ ఫైనల్గా. ఇంక ఈ మధ్య అయితే ఇంకా కంటిన్యూషన్గా ఎర్రమన్ను తాలికి ముగ్గేసి చూసి చూసి కొంచెం బోరింగ్ అనిపించింది. అందుకని శుభ్రంగా ఎర్రమట్టి అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఎల్లో కలర్ కల్లాప్ కలర్ ఉంటుంది కదా, దాంతో అయితే చల్లేసుకొని ముగ్గేసుకున్నాను అనమాట ఈ రోజు అయితే. దేని కల దానిదేనండి. ఎల్లో కలర్ వేస్తేనేమో ఒక పండగ వాతావరణం లాగా ప్రశాంతంగా అనిపించింది. ఎర్రమన్ను అలికి వేయడం వల్ల ఏమవుతుందంటే పల్లెటూరు వాతావరణం లాగా, అంటే పాతల కాలం చుట్టూరు పారాణిలాగా అలా తీసి ముగ్గు పెట్టే విధానం అది ఉంటుంది కదా, అలా అనిపించింది అనమాట. కానీ ఒట్టి నేల మీద వేసేదానికంటే కూడా ఇవి రెండు కూడా చక్కగా మనకి కళ్ళకి ఇంపుగా నిండుగా ఉంటుంది అనమాట. ఫైనల్గా ముగ్గు అయితే ఇలా ఉందండి. కొంచెం కలర్స్ అవన్నీ యాడ్ చేసి సైడ్ బార్డర్సే మనకి ముగ్గుకి హైలైట్ చేస్తాయండి. చాలామంది ఏం చేస్తారంటే ముగ్గు ఒకటే వేస్తారు కానీ సైడ్స్ అస్సలు గీరు. కానీ ఖచ్చితంగా చిన్నదైనా ముగ్గు పెద్దదైనా సరే సైడ్ బార్డర్స్ అంటే వాకిళ్ళు గీయడం అనేది అస్సలు మర్చిపోకూడదు అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా తులసమ్మ దగ్గర కూడా అంతా క్లీన్ చేశాను. ఈ చిన్న చిన్న మొక్కలు ఇంట్లో పెడితే ఎందుకో మొక్కలు ఆకులన్నీ ఎండిపోతున్నాయి అనమాట. అందుకని ఇంకా తులసమ్మ దగ్గర అలంకరించాను. ఈరోజైతే 2 ఎర్ర మందారాలు పూసాయి అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే సెండు మల్లి కూడా ఇది సీజన్ ఏమోనండి, పువ్వులు అయితే చక్కగా పూస్తున్నాయి. పక్క నుంచి చిగుర్లు కూడా వస్తున్నాయి అనమాట చాలా బాగా. ఒక ముద్ద మందారం కూడా పూస్తుంది. ఇంక ఇవన్నీ కోసేసుకొని ఇంక ఇంట్లో అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. మంచిగా తమలపాకు కూడా చాలా బాగా వస్తుందండి. ఆకులు పెద్ద పెద్ద ఆకులే వస్తున్నాయి. ఎలుకలు తవ్వి అట్లా ఇబ్బంది చేయకపోతే మొక్కలు బాగానే ఉంటున్నాయండి. ఇంకా అమ్మవారికి ఇంట్లో నిత్య దీపారాధన చేసుకొని టెంకాయనైతే కొట్టేసాను అనమాట ఈరోజు ప్రసాదంగా. ఇంక ఇక్కడ ధూపం కూడా వేసుకున్నాను తులసమ్మ దగ్గర కూడా. చిన్న చిన్న మొక్కలు ఇంట్లో పెడితే ఎందుకనో కొద్దిగా సెగగాలి తగులుతుంది, ఆకులు మాడిపోతున్నాయని చెప్పి అన్నీ కూడా ఇలా తులసమ్మ దగ్గరే అలంకరించుకున్నాను అనమాట. ఇంకా మనం ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి దర్శనానికి వెళ్తాం కదా, ఇక్కడైతే అమ్మవారి గుడికి అయితే వెళ్ళేసి వచ్చాను. ఇంకా అమ్మవారి గుడి నుంచి వచ్చిన తర్వాత మొన్న కొంచెం మెటీరియల్ అయితే తీసుకున్నా కదండి త్రెడ్ బ్యాంగిల్స్ కోసం, అవైతే కొంచెంగా షేర్ చేస్తున్నాను అనమాట. ఎవరైనా సరే తక్కువ మెటీరియల్తో స్టార్ట్ చేసుకుంటే మనకి మనం చేసుకుంటే చాలన్నమాట, ప్రాక్టీస్ అవుతుంటుంది. ఒక ఫస్ట్ అయితే మంచిగా ఇలా ఒక 2 బ్యాంగిల్స్ని గమ్మేసి అటాచ్ చేసుకొని దారాలు ఏవైనా సరే అలా బుక్ కానీ కార్డ్బోర్డ్ కానీ దేనికైనా ఒక 30 లైన్లు కానీ లేదా ఒక 50 లైన్లు కానీ అలా వేసేసుకొని చక్కగా వాటన్నిటిని ఆ గాజుకు అంటించి అది కొద్దిగా డ్రై అయిపోయిన తర్వాత ఇలా నీట్గా 1 by 1 round చుట్టుకుంటూ ఉండాలండి. ఎప్పుడైనా సరే మనకి ఆ థ్రెడ్స్ ఉంటాయి కదా, అవి అలా నీట్గా స్ట్రైట్గా లాక్కుంటూ చేసుకుంటే బ్యాంగిల్ అనేది మనకి నీట్గా కనపడిద్ది అనమాట. ఇప్పుడు ఈ త్రెడ్ బ్యాంగిల్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, బోలెడన్ని డిజైన్స్ అండి. మనం ఆన్లైన్లో చూడాలి కానీ బోల్డ్ అన్ని డిజైన్స్ అన్నమాట. గ్రీన్ కలర్ దారం చూపించి వైట్ దానికి ఏందక్క స్టోన్స్ పెడుతున్నావు అనుకుంటున్నారా? అవన్నీ ఒక సెట్ అన్నమాట. ఇవి ముందు రోజే దారం చుట్టి పెట్టాను. మనము దారం చుట్టిన తర్వాత ఒక గంట 2 గంటల పాటు దానికి రెస్ట్ ఇవ్వాలండి. అప్పుడు ఆ గమ్ అనేది బాగా ఆరిపోయిద్ది అనమాట. ఆరిపోవడం వల్ల మళ్ళీ మనం ఈ వర్క్ ఏదైతే ఉంటుందో స్టోన్ వర్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
మనం ఎవరమైనా సరే ఒక పెద్ద సెట్ బ్యాంగిల్ రెడీ చేసుకోవాలంటే హోల్సేల్ మార్కెట్స్ ఉంటాయండి, ఫ్యాన్సీ స్టోరు. వాటిల్లో ఇవి ఒక 50 గ్రామ్స్ కానీ 100 గ్రామ్స్ అలా చూసుకొని మనకి ఏదైతే డిజైన్ కావాలో అవి తెచ్చుకుంటే కొంచెం హెవీ డిజైన్ వేసుకోవడానికి స్టోన్ అనేది పనికొచ్చిద్ది. మనం ఈ ఆన్లైన్లో తీసుకుంటే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని ప్యాకెట్స్ కూడా మిస్ అవుతుంటాయి. నేను కాంబోలో 6 ప్యాకెట్స్ ఉన్నాయి, 10 10 గ్రామ్స్ 60 గ్రామ్స్ వస్తాయి కదా అని చెప్పేసి ఆర్డర్ పెడితే అందులో ఒక ప్యాకెట్ మిస్సింగ్, ఒక దాంట్లో అయితే అన్నీ మిక్సింగ్ చేసేసారనమాట. అప్పుడు మనకి డిఫరెంట్ వచ్చేస్తుంది. మెటీరియల్ చూసి తీసుకుంటే బెస్ట్ అండి. ఇదన్నమాట నేను వేసుకునే సింపుల్ డిజైన్. ఎలా అనిపించింది? ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిందో లేదో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఇంకా ఏమైనా కొన్ని సన్న బ్యాంగిల్స్ రెడీ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటో నాకు ఖచ్చితంగా షేర్ చేసుకోండి.